పౌర్ణమి సందర్భంగా టీజీఎస్ ఆర్టీసీ రికార్డు స్థాయిలో అరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మందిని గమ్యస్థానాలకు చేరవేసింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించిన అనంతరం ఎన్నడూ లేనంతగా నలభై ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది వినియోగించుకున్నారు. మరో ఇరవై ఒకటి పాయింట్ ఒకటి రెండు లక్షల మంది డబ్బులు చెల్లించి బస్సుల్లో ప్రయాణం చేశారు. పండుగను పురస్కరించుకుని రికార్డు స్థాయిలో ముప్పై రెండు కోట్ల రూపాయల రాబడి ఆర్టీసీకి వచ్చింది. అందులో మహాలక్ష్మి పథకం ద్వారా పదిహేడు కోట్లు రాగా నగదు చెల్లింపులతో పదిహేను కోట్ల రూపాయల వరకు వచ్చిందని తెలిపారు. ఆర్టీసీ చరిత్రలో ఒక్కరోజులో ఇంత ఆదాయం ఎన్నడూ రాలేదని అధికారులు చెబుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షంలో కూడా ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరవేసిన ఆర్టీసీ సిబ్బందిని ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందించారు. ఆర్టీసీ తన మొత్తం సామర్థ్యాన్ని ఉపయోగించుకుందని, ఉద్యోగులు రాత్రింబవళ్లు శ్రమించారని వారి సేవలను కొనియాడారు. క్షేత్రస్థాయిలో సిబ్బందితో ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుని రద్దీగా ఉన్న మార్గాల్లో బస్సులు అదనంగా నడిపి ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చామన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీలో మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగిందని అన్నారు. ఆర్టీసీని ఆదరించి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి మంత్రి పొన్నం ప్రభాకర్ ధన్యవాదాలు తెలిపారు.